Hello friends, welcome back to our channel. Russia jet fighter Su-27 అమెరికాకు చెందిన రీపర్ డ్రోన్ను ఢీకొట్టింది. బ్లాక్ సీ గగనతలంపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఫలితంగా రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత తలెత్తింది. యుక్రెయిన్లోని కేర్సన్, ఒడిశా నగరాలు బ్లాక్ సీ తీరంలోనే ఉంటాయి. అయితే ఈ సంఘటనకు సంబంధించి యుఎస్ ఆర్మీ యూరోపియన్ కమాండ్ నల్ల సముద్రం మీదుగా వెళుతున్న అమెరికన్ MQ-9 reaper డ్రోన్ను రష్యా Su-27 యుద్ధ విమానం ఢీకొట్టింది. అమెరికాకు చెందిన రీపర్ డ్రోన్ రెండు రష్యా యుద్ధ విమానాలు Su-27 నల్ల సముద్రం మీదుగా అంతర్జాతీయ జలాల్లో తిరుగుతున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. ఈ మొత్తం సమస్యపై US air force general James Hecker మీడియాతో మాట్లాడుతూ, మా MQ-9 అంతర్జాతీయ గగనతలంలో క్రమం తప్పకుండా పనిచేస్తోందని చెప్పారు. ఆపై రష్యాకు చెందిన ఓ విమానం ఢీకొట్టింది. ఆ తర్వాత మా డ్రోన్ పూర్తిగా దెబ్బతింది. దీంతో పాటు దీని తర్వాత రష్యా విమానం కూడా కూలిపోయిందని ఆయన తెలిపారు. ఈ ఘటనలో రష్యాను కూడా జేమ్స్ తప్పుపట్టారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అమెరికాకు చెందిన రీపర్ డ్రోన్, రష్యా Su-27 యొక్క రెండు ఫైటర్ జెట్లు నల్ల సముద్రం మీదుగా తిరుగుతున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. ఒక రష్యన్ జెట్ ఉద్దేశపూర్వకంగా అమెరికన్ డ్రోన్ను లక్ష్యంగా చేసుకున్నట్లు యుఎస్ మిలిటరీ పేర్కొంది. జెట్ అకస్మాత్తుగా డ్రోన్ ముందుకి రావడం, ఆ తర్వాత ఢీకొనడానికి ముందు Su-27 యుద్ధ విమానాలు డ్రోన్పై అనేకసార్లు తిరుగుతూ చమురును వెదజల్లినట్లుగా ఆరోపించింది. ఘర్షణ కారణంగా జెట్ డ్రోన్ ప్రొపెల్లర్ను దెబ్బతీసింది. ఈ ప్రొపెల్లర్ డ్రోన్ వెనుక భాగంలో జత చేయబడింది. ఆ తర్వాత డ్రోన్ నల్ల సముద్రంలో దిగాల్సి వచ్చింది. ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ సరిహద్దుల నల్ల సముద్రంలో కలుస్తాయి. యుక్రెయిన్తో కొనసాగుతున్న వివాదం కారణంగా గత కొన్ని నెలలుగా ఈ ప్రాంతంలో ఉద్రిక్తత ఏర్పడింది. యుక్రెయిన్ యుద్ధ సమయంలో రష్యా అమెరికన్ విమానాలు నల్ల సముద్రం మీదుగా ఎగురుతూనే ఉన్నాయి. అయితే ఇలాంటి సంఘటనలు ఇంతకు మునుపెన్నడూ జరగలేదు. ఈ ఘటనను అమెరికా తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. రష్యా ఉద్దేశపూర్వకంగానే దీన్ని నేలకూల్చినట్లు భావిస్తోంది. అంతర్జాతీయ గగనతలంలో రోజువారీ పహారా నిర్వహిస్తోన్న సమయంలో తమ రీపర్ డ్రోన్ను రష్యాకు చెందిన రెండు జెట్ ఫైటర్లు అడ్డగించడానికి ప్రయత్నించాయని అమెరికా పేర్కొంది. దీనిపై తాము అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నామని US European command America air force general James Hecker స్పష్టం చేశారు. ఈ ఘటనపై రష్యా నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.